అందరికీ నమస్కారం. మన ఇంటి చుట్టుప్రక్కల రోడ్డు ప్రక్కన నిత్యం ఎన్నో రకాల పూల మొక్కలని చూస్తూనే ఉంటాం. పూజకు పనికి వచ్చే పూలు లేదా తలలో పెట్టుకునే పూలను మాత్రమే మనం పూల మొక్కలుగా పరిగణిస్తాం. ఇక మిగతా మొక్కలు అన్నిటినీ కూడా పిచ్చి మొక్కలుగా, పనికిరాని మొక్కలుగా భావిస్తాం. అయితే ప్రకృతి ప్రసాదించిన ప్రతి మొక్కలోనూ ఔషధ గుణాలు ఉంటాయనే విషయాన్ని మనం మర్చిపోతుంటున్నాం. మొక్కలు, పువ్వులు, ఎంజలు, కాయలు, పండ్లు ఇలా మొక్కలు ఏదో ఒక భాగం మనవుడికి ఏదో ఒక విధానంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. అలా ప్రకృతిలో అందమైన మొక్కగా పేరొందిన బిళ్ళ గన్నేరు మొక్కలో ఎన్నో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా దీనికి ప్రముఖ స్థానం ఉందని చెప్పుకోవాలి. ఈ బిళ్ళ గన్నేరు పూలతో, మొక్కతో మనకు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ మొక్క ఆకులు, పువ్వులు, వేర్లు అనేక వ్యాధులను నయం చేస్తాయి. క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులకు ఈ మొక్క చెక్ పెట్టగలదు. బిళ్ళ గన్నేరు మొక్క ఆరోగ్యపరంగానే కాకుండా అనుకున్న ఆర్థిక సమస్యలు తొలగించుకోవడానికి బాగా సహాయం చేస్తుంది. చాలామంది ఈ బల్ బిళ్ళ గన్నేరు మొక్కలను పిచ్చి మొక్కలుగా చూస్తారు. కానీ మనం ఈ మొక్కలను బాగా పరిశీలిస్తే ఈ మొక్కలకు పువ్వులు మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తాయి. బిళ్ళ గన్నేరు మొక్క యొక్క ప్రతి భాగం మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే ఈ మొక్క పూలతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే దేవతల అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ పూలతో శివుడిని, లక్ష్మీదేవిని చాలా త్వరగా ఆకర్షించుకోవచ్చని పండితులు చెప్తున్నారు. బిళ్ళ గన్నేరు మొక్కతో మనం దేవుళ్ళను ప్రసన్నం చేసుకొని మనకున్న సమస్యలను తొలగించుకోవచ్చు. ప్రకృతిలో చాలా రకాల మొక్కలు ఉంటాయి. అందులో కొన్ని దేవతా వృక్షాలుగా పిలువబడితే మరికొన్ని దేవతల నుండి వరాన్ని పొంది ప్రకృతిలో ఒక గొప్ప స్థానాన్ని పొందుతాయి. దేవతల నుండి వరం పొందిన మొక్కలు బిళ్ళ గన్నేరు మొక్క ఒకటి. మరి ఈ మొక్కతో లేదా ఈ చెట్టు పూలతో ఏ పరిహారాలు చేస్తే ధనవంతులుగా మారుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా వీడియో నచ్చితే లైక్ చేస్తే, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మా ఇంటిలో లేదా మన ఇంటి చుట్టూలో బిళ్ళ గన్నేరు చెట్లు పెరుగుతూ ఉంటాయి. వీటికి కాలంతో పని లేదు. ఎలాంటి వాతావరణంతోనైనా సరే చక్కగా పూలు పూస్తాయి. పింక్, వైట్ రంగులో ఈ పువ్వులు పూస్తాయి. ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తాయి ఈ మొక్కలు. అలాగే ఆర్థికంగా వృద్ధి చెందడానికి ఈ చెట్టు మనకు సహాయం చేస్తుంది. ముందుగా ఈ బిళ్ళ గన్నేరు చెట్టుతో శివుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా సోమవారం ఉదయాన్నే నిద్రలేచి పనులన్నీ పూ పూర్తి చేసుకొని స్నానం చేసి మీ ఇంటిలో మీ ఇంటి బయట ఈ మొక్కలు ఉంటే వాటి నుండి పువ్వులు కొన్ని ఆకులను తెప్పి ఆకులను శుభ్రంగా కడగండి. పువ్వులను కూడా కడగండి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో మంచి నీటిని పోసి ఈ బిళ్ళ గన్నేరు ఆకులను పువ్వులను ఆ చెంబులో వేసి పూజ గదిలో శివుడి పటం ముందు పెట్టి పూజించాలి. పూ పూజంతా అయిపోయిన తర్వాత రాగి చెంబును తీసుకొని మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శంభుడును పట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేసి మీ సంకల్పం చెప్పుకొని ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేయాలి. ఒకవేళ శివలింగానికి అభిషేకం చేయటం కుదరకపోతే గుడిలో రావి చెట్టు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి సంకల్పం చెప్పుకొని రావి చెట్టు మొదట్లో ఈ నీటిని పోయాలి. రావి చెట్టులో సకల దేవతలు ఉంటారు. రావి చెట్టు మూల భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, చివరి భాగంలో శివుడు ఉంటాడు. సోమవారం బిళ్ళ గన్నేరు పూలను, ఆకులను, నీటిని రావి చెట్టుకు సమర్పిస్తే త్రిమూర్తుల అనుగ్రహం మీకు కలుగుతుంది. దీంతో మీకు కలిగే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఉన్న గ్రహ దోషాలు, మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. అయితే మీరు ఈ పరిహారాన్ని క్రమం తప్పకుండా మూడు సోమవారాలు చేయాలి. ఇంకొక విషయం ఏమిటి అంటే శివలింగానికి నీటిని సమర్పించడం కుదరకపోతేనే రావి చెట్టుకి ఈ నీటిని సమర్పించాలి. ఇలా ఈ నీటిని శివలింగానికి సమర్పిస్తే వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. బిళ్ళ గన్నేరు పూలు ఆకులతో ఈ పరిహారం చేస్తే మీకు శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఇప్పుడు బిళ్ళ గన్నేరు పూలతో ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో చూద్దాం. ఈ పరిహారం ఇంటిలో వారు ఎవరైనా సరే చేయవచ్చు. శుక్రవారం పూట ఈ పరిహారం చేయాలి. ఏమీ లేదు, శుక్రవారం ఉదయం లక్ష్మీదేవికి పూజ చేసే ముందు బిళ్ళ గన్నేరు చెట్టు నుండి ఇరవై ఏడు పూలను తెంపి ఒక ప్లేట్లోకి వేసుకొని వాటిని మాలలాగా కట్టి లక్ష్మీదేవి పటానికి సమర్పించండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఎరుపు రంగు వస్త్రం వేసి దానిపై గంధంతో లేదా పసుపుతో స్వస్తిక్ గుర్తు కూడా వేయండి. దానిపై కొన్ని బియ్యం పోసి నాలుగు రూపాయి కాయిన్స్ వేయండి. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఆరతి ఇవ్వండి. ఇక ఆ క్లాత్ను, పూలమాలను లక్ష్మీదేవి దగ్గర నుంచి మీ పనులను చేసుకోండి. ఇక అదే రోజు రాత్రి కాళ్ళు చేతులు కడుక్కొని ఆ మాలను ఎరుపు రంగు వస్త్రంలో వేసి పసుపు కుంకుమ మీ సం వేసి మీ సంకల్పం చెప్పుకొని మూట కట్టుకోండి. మీకున్న అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు చెప్పుకొని ఆ మూటను మీ బీరువాలో ఒక మూలన పెట్టండి. ఒకవేళ సాయంత్రానికి ఆ మాల వాడిపోయింది అని వేరే మాలను లక్ష్మీదేవికి పటానికి వేయకండి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ మాలను లక్ష్మీదేవి పటానికి సమర్పించే ఉండాలి. మళ్ళీ వచ్చే శుక్రవారం సేమ్ ఇలానే ఇరవై ఏడు బిళ్ళ గన్నేరు పూల మాలను అమ్మవారికి సమర్పించి రాత్రి సమయంలో ఆ మాలను బీరువాలో పెట్టిన మూటలో వేయాలి. ఇలా నాలుగు శుక్రవారాలు తమ క్రమం తప్పకుండా లక్ష్మీదేవికి బిళ్ళ గన్నేరు పూల మాలను సమర్పించాలి. ఆ నాలుగు మాలలు ఎరుపు రంగు మూటలోనే పెట్టాలి. ఇక ఐదవ శుక్రవారం పూజ చేసిన తర్వాత బీరువాలో పెట్టిన ఎరుపు రంగు మూటను బయటకు తీసి నమస్కారం చేసుకోవాలి. ఇంటి బయటకు ఆ మూటను తీసుకొని వచ్చి ఆ తర్వాత మీ ఇంటి బయట మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని కొంచెం తవ్వండి. లేదా మీ ఇంటిలో పూల కుండీలు ఉంటాయి కదా, ఆ పూల కుండీల్లో కొంచెం మట్టిని తీసి అందులో ఈ నాలుగు బిళ్ళ గన్నేరు పూల మాలలను నాలుగు దిక్కులుగా వేయాలి. మధ్యలో ఎర్ర రంగు క్లాత్లో ఉన్న పసుపు, కుంకుమ, బియ్యము వేయాలి. అందులో వేసిన నాలుగు రూపాయల కాయిన్స్ని క్లాత్లోనే ఉంచండి. క్లాత్ను నాలుగు రూపాయల కాయిన్స్ను పక్కకు పెట్టి పూలమాల బియ్యంను వేసి గొయ్యిని కప్పివేయండి. ఆ తర్వాత ఆ నాలుగు రూపాయల బిళ్ళల్ని ఒక్కో గుడిలో ఉండిలో వేయండి. అన్ని కాయిన్స్ను ఒక గుడిలో వేయకుండా ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క గుడిలో వేయండి. ఇలా చేస్తే మీకు నాలుగు వైపుల నుండి ధనం ప్రవాహంలా వచ్చి పడుతుంది. ఎలాంటి డబ్బు సమస్యలున్నా అవి తీరిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి చూస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందుతారు. ఈ పరిహారాలు ఇంటిలో వారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎవరు చేసిన నమ్మకంతో చేయాలి, భక్తి శ్రద్ధలతో చేయాలి. బిళ్ళ గన్నేరు పూలతో ఈ పరిహారం చేస్తే మీకు అదృష్టం పడుతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. బిళ్ళ గన్నేరు మొక్క ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేసి ధనవంతులుగా మారిపోండి. ఇప్పుడు ఈ మొక్కలో ఉన్న ఔషధ గుణాలు కూడా తెలుసుకుందాం. మధుమేహం అనగా షుగర్ వ్యాధి నివారణ కోసం ముందుగా బిళ్ళ గన్నేరు మొక్క వేర్లను సేకరించి మంచి నీటితో శుభ్రంగా కడగాలి. అనంతరం ఆ వేర్లను ఎండబెట్టి పొడి చేసుకొని కాలి నీరు తగలకుండా భద్రపరచుకోవాలి. ఉదయం పడగడుపున రాత్రి ఆహారం తినే ముందు ఆ పొడిని అర గ్రామ్ తీసుకొని ఆ పొడిలో ఒక టీ స్పూన్ తేనె కలిపి తినాలి. అంతేకాదు ఆ మొక్క ఆకులను కానీ పూలను కానీ రెండు మూడు ఉదయం పడిగడుపున నమిలి తినాలి. ఇలా ఒక నెల రోజుల పాటు చేస్తే ఎటువంటి షుగర్ వ్యాధి అయినా సరే తగ్గిపోతుంది. అధిక రక్తపోటు సమస్యలున్నవారు బిళ్ళ గన్నేరు ఆకులను బాగా కడిగి రసం తీసుకొని ఉదయం పడగడుపున O T spoon మోతాదులో తాగితే అధిక రక్తపోటు అదుపులో ఉంటుంది. ఋతు సమయంలో వచ్చే సమస్యల నుంచి ఉపశమనం బిళ్ళ గన్నేరు ఆకులు కలిగిస్తాయి. ఎనిమిది ఆకులను రెండు కప్పుల నీటిలో వేసి అరకప్పు నీరు అయ్యేలాగా బాగా మరిగించాలి. ఆ నీటిని స్త్రీలు ఋతు సమయంలో తాగితే తీవ్ర రక్తస్రావం కాకుండా ఉంటుంది. నొప్పి వంటివి తగ్గుతాయి. గాయాలు పుండ్లు ఉన్న ప్లేసులో ఈ ఆకులను నలిపి పేస్ట్ లాగా చేసి అప్లై చేస్తే వెంటనే అవి తగ్గుముఖం పడతాయి. ఇలా రోజుకు రెండు మూడు సార్లు చేస్తే గాయాలు పోయి యాంటీసెప్టిక్ క్రీమ్గా పనిచేస్తుంది. ఎప్పుడైనా నోటి నుంచి రక్తస్రావం వచ్చినా, నోట్లో పుండ్లు ఏర్పడిన బిళ్ళ గన్నేరు మొక్కకు పువ్వులు మొగ్గలు, దాని పువ్వు మొగ్గలను వేర్వేరుగా రసం తీసి రెండింటిని కలిపి ఆ రసం నోట్లో వేస్తే రక్తస్రావం తగ్గిపోతుంది. నోట్ల పుండ్లు కూడా తగ్గిపోతాయి. ఇక ముక్కు నుంచి రక్తస్రావం వచ్చిన ఇదే రసం ముక్కులో వేస్తే రక్తస్రావం ఆగుతుంది. మొటిమలు మచ్చలు పోగొట్టుకోవాలంటే ఈ ఆకులను ఎండబెట్టి పొడి చేసి ఆ పొడికి వేపాకు పొడి, పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని పేస్ట్ చేసుకొని ముఖానికి పట్టించుకోవాలి.
అలా తరచుగా చేస్తే ముఖంపై ఉండే మొటిమలు, మచ్చలు తగ్గి ముఖం కాంతివంతంగా మృదువుగా మారిపోతుంది. పురుగులు, కీటకాలు కుట్టిన చోట దురదలు దురద పెడుతూ ఉంటే ఆ ప్రాంతంలో బిళ్ళ గన్నేరు ఆకుల రసం అప్లై చేస్తే వెంటనే సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. నొప్పి, మంట, వాపులు తగ్గుతాయి. మానసిక ఒత్తిడి, ఆందోళనతో డిప్రెషన్లో ఉండే నిద్ర పట్టకుంటే ఈ మొక్క ఆకులను రసాన్ని రోజు తీసుకుంటే మానసిక సమస్యలు తగ్గి నిద్ర చక్కగా పడుతుంది. బిళ్ళ గన్నేరు మొక్క ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు చేకూర్చిన వైద్యుల పరిరక్షణలోనే దీన్ని ఉపయోగించాలి. ఇందులో ఔషధ గుణాలతో పాటు వ్యాక్సిన్లు కూడా ఉంటాయి. ఇవి దుష్ప్రభావాలను కలిగిస్తాయి కాబట్టి వైద్యుల సూచన మేరకు వీటిని తీసుకొని ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. సాధారణంగా మనం మన ఇంటి ముందు లేదా ఇంటి చుట్టూ ప్రక్కల ఖాళీ స్థలం ఉంటే మొక్కలు నాటుతూ ఉంటాము. కాలక్షేపం కోసము, ప్రకృతి అందాల కోసము మొక్కలను ఇంటి పరిసరాలలో పెంచుకుంటూ ఉంటాం. ఇలా మొక్కలను పెంచుకోవడం వలన మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. అయితే మీరు పెంచుకునే మొక్కల్లో ఈ ఐదు మొక్కలు గనక మీ ఇంటి ముందు పెంచుకుంటే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు ఈ ఐదు మొక్కలు పెంచుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇల్లు వదిలి అస్సలు వెళ్ళదు. ఈ ఐదు మొక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని పండితులు చెప్తున్నారు. మరి ఆ ఐదు మొక్కలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి పరిసరాలలో ఏ దిక్కులో ఏ మొక్కలు పెట్టాలో, ఏ దిక్కులో ఏ మొక్కలు నాటకూడదో తెలుసుకుందాం. సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణికి వాస్తు చాలా అవసరం. మామూలుగా వచ్చే ఫలితాల కంటే వాస్తు ప్రకారం వచ్చే ఫలితాలు మన జీవితానికి చాలా మేలు చేస్తాయి. వాస్తు శాస్త్రాన్ని అనుసరించకుండా మీరు మీ ఇంటి చుట్టూ ఎన్ని మొక్కలు నాటినా అవి ఎదగవు. ఇంటి ముందు లేదా ఇంటి చుట్టూ మొక్కలు ఉండడం వలన మనకు స్వచ్ఛమైన గాలి లభిస్తుంది. అయితే మీరు ఇంటి దగ్గర ఏ మొక్కలు పెంచినా సింహద్వారానికి దగ్గరగా, కిటికీలకు దగ్గరగా అస్సలు పెంచకూడదు. ఇంటి సింహద్వారానికి మరియు కిటికీకి దగ్గరగా మొక్కలు పెంచితే ఇంటి యజమానికి కీడు జరుగుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. పండ్ల చెట్లు పెంచుకునేవారు ఇంటికి తూర్పు వైపున లేదా ఉత్తరం వైపున ఎక్కువగా ఖాళీ స్థలం వదిలి మిగతా దిక్కుల్లో ఈ చెట్లను పెంచుకోవాలి. ఈశాన్య భాగంలో ఎటువంటి మొక్కలు పెంచకూడదు అని వాస్తు పండితులు చెప్తున్నారు. అలాగే మనం పెంచుకునే మొక్కల్లో దేవతా మొక్కలు అనేటివి కొన్ని ఉంటాయి. ఆ మొక్కలను మనం ఇష్టం వచ్చిన దిక్కుల్లో పెడితే అవి పెరగవు. వాస్తు ప్రకారం దేవతా మొక్కలను నాటితే అవి చాలా త్వరగా పెరుగుతాయి. దేవతా మొక్కలు అనేటివి ఇంటి ఆగ్నేయ దిశగా కాంపౌండ్ వాల్కు కనీసం ఐదు అడుగుల దూరంలో ఉండాలి. అలాగే చాలామంది ఇంటి పరిసరాలలో కూరగాయల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. కొంతమంది ఎన్ని ఎరువులు వేసి పెంచినా ఆ మొక్కలకు ఎన్ని సదుపాయాలు చేసినా అవి పెరగవు. కానీ కొంతమంది ఏ సదుపాయాలు చేయకపోయినా బుట్టలు బుట్టలుగా కాయలు కాస్తూ ఉంటాయి, పూలు పూస్తూ ఉంటాయి. వాస్తు ప్రకారం కూరగాయల మొక్కలను ఈశాన్య దిక్కులో కాకుండా ఇంటి ముందు పెంచుకోవాలని వాస్తు పండితులు చెప్తున్నారు. ఈశాన్య దిక్కులో తప్పించి ఏ దిక్కులోనైనా సరే కూరగాయల మొక్కలను నాటితే మీకు చాలా లాభం కలుగుతుంది. లో కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు పెంచుకునేవారు ఖచ్చితంగా ఈ ఐదు మొక్కలను మీ ఇంటి పరిసరాలలో పెంచుకుంటే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఎలాంటి చెడు మీ ఇంటికి దరిచేరదు. మరి ఆ ఐదు మొక్కలు ఏమిటో తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి ముందర ఈ ఐదు మొక్కలు ఉంటే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి నడుచుకొని వస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన చెట్టు తులసి చెట్టు. తులసి చెట్టు ఎవరి ఇంటి ముందు ఉంటుందో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో ఐదారోగ్యాలతో వర్ధిల్లుతుంది. అయితే తులసి చెట్టులో చాలా రకాల తులసి చెట్లు ఉంటాయి. కృష్ణ తులసి అని, రామ తులసి అని, విష్ణు తులసి అని ఇలా రకరకాల తులసులు ఉంటాయి. ఈ కృష్ణ తులసిని, లక్ష్మీ తులసిని కలిపి ఒక తొట్టిలో నాటి, అంటే ఒక కుండీలో నాటి వాటికి ప్రతిరోజు పూజలు చేస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలా రెండు రకాల తులసి మొక్కలున్న ఇంట్లో సానుకూల శక్తి ఉంటుంది. ఇంటి ముందు కృష్ణ తులసి, లక్ష్మీ తులసిని కలిపి పెంచండి, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక రెండవ మొక్క మర్మం చెట్టు. ఆధ్యాత్మిక పరంగా మర్మం చెట్టు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ చెట్టు ఆకులతో విష్ణుమూర్తిని పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మర్మం ఆకులతో అమ్మవారిని పూజిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతుంది. మర్మం చెట్టును ఇంట్లో ఉంటే మంచి జరుగుతుంది. ఇక ఇంటి ముందు పెంచవలసిన చెట్టుల్లో మూడవ చెట్టు పసుపు మొక్క. ఒక పసుపు కొమ్మును తీసుకొని వచ్చి కుండీల్లో నాటితే పసుపు మొక్క చాలా చక్కగా పెరుగుతుంది. పసుపు మొక్క ఇంట్లో పెంచటం వల్ల ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఇంట్లో పసుపు మొక్కకు క్రమం తప్పకుండా నీరు పోయండి. అంతేకాకుండా దానికి ఎరువులు కూడా వేయండి. మొక్క చుట్టూ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. లక్ష్మీదేవికి పసుపు మొక్క ఎంతో ప్రీతికరమైనదని మన పెద్దలు నమ్ముతూ ఉంటారు. ఈ మొక్కను క్లీన్గా ఉంచుకున్న ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని సా విశ్వాసం.
వాస్తుశాస్త్రం ప్రకారం పసుపు మొక్క యొక్క గొప్ప లక్షణం ఏమిటంటే దానిని నాటిన ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అనురాగం పెరుగుతుంది మరియు ప్రతికూల శక్తులు ఇంటిని వదిలి పారిపోతాయి. గురువారం విష్ణువుకు పసుపు తిలకం పూస్తే ఆయన తన భక్తులకు కోరుకున్న వరాలు ఇస్తాడు. పసుపు మొక్క మీ ఇంటి వాస్తు దోషాలను కూడా తొలగిస్తుంది. పసుపును అగ్ని కోణంలో ఉంచటం వల్ల ఇంటిలోని వాస్తు దోషాలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటారు. పసుపు మొక్కను సరైన దిశలో ఉంచటం వల్ల ఉత్తమ ఫలితాలు ఇస్తుంది మరియు కుటుంబంలో ఆనందాన్ని కూడా తెస్తుంది. ఇక నాలుగవ మొక్క మనీ ప్లాంట్. ఇటీవల కాలంలో అందరి ఇళ్లలో మనీ ప్లాంట్స్ ఉన్నాయి. మనీ ప్లాంట్ శుక్రుడికి సంబంధించిన చెట్టు అని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఈ మనీ ప్లాంట్ను ఇంట్లో నాటడం వల్ల శారీరక సౌఖ్యం, జీవితంలో పురోగతి, కీర్తి లభిస్తాయి. ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరిగి సంపద పెరుగుతుందని వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఆకులు ఎంత ఆకుపచ్చగా ఉంటే ఆ ఇంట్లో అంత మంచి జరుగుతుంది. కానీ వాస్తులో ఈ మొక్కను నాటడానికి కొన్ని నియమాలు కూడా చెప్పబడ్డాయి. ఈ నిబంధనలు పట్టించుకోకపోతే సంపద పెరగడమే కాకుండా ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మనీ ప్లాంట్ యొక్క మొక్కను ఇంటికి ఆగ్నేయ దిశలో అంటే ఆగ్నేయ దిశలో నాటాలి. ఎందుకంటే ఈ దిశకు అధిపతి వినాయకుడు మరియు ప్రతినిధి శుక్రుడు. ఇంటి బయట ఈ మొక్కను నాటకూడదు. ఇంట్లో మనీ ప్లాంట్ నాటితే ధనానికి లోటు ఉండదు. సకల అరిష్టాలు కూడా పోతాయి. మనీ ప్లాంట్ను ఈశాన్య దిశ మధ్యలో ఎప్పుడూ నాటకూడదు. మనీ ప్లాంట్ ఆకులు ఎండిపోతూ ఉంటే వెంటనే వాటిని తొలగించి మొక్క యొక్క తీగ నేలను తాకకుండా జాగ్రత్త వహించాలి. బదులుగా దాని తీగకు తాడు లేదా కర్ర కట్టి పైకి వెళ్ళనివ్వండి. తీగను పెంచటం సంపద మరియు శ్రేయస్సును ఇస్తుంది మరియు వృత్తిలో పురోగతిని ఉంటుంది. మనీ ప్లాంట్ యొక్క తీగ నేలపై ఉంటే ఎవరైనా ఆర్థిక నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శ్రేయస్సుకు అవరోధంగా మారుతుంది. ఇక ఐదవ మొక్క బిల్వ వృక్షం. బిల్వ వృక్షం ఇంటిలో పెంచటం వల్ల సత్ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. బిల్వ వృక్షం పెంచటం వల్ల అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. మీరు ఇంటిలో బిల్వ వృక్షం పెంచుకుంటే ఆ వృక్షం మొదట్లో చిన్న శివలింగాన్ని ఉంచండి. మీకు చాలా మంచి జరుగుతుంది. బిల్వ వృక్షం దేవతా వృక్షం కాబట్టి దీన్ని ఇంటికి ఆగ్నేయ దిశలో ఉంచండి. కాంపౌండ్ వాల్కు కనీసం ఐదు అడుగుల దూరంలో ఈ బిల్వ వృక్షాన్ని నాటి సకల సంపదలను మీ సొంతం చేసుకోండి. తులసి, మర్వం, పసుపు మొక్క, మనీ ప్లాంట్, బిల్వ వృక్షం ఈ ఐదు మొక్కలు మీ ఇంటి పరిసరాలలో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది.
లక్ష్మి ఐదు మొక్కలున్న ఇంట్లో ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఏమీ ఉండవు. మరి ఈ ఐదు మొక్కలు లేని వారు ఇప్పుడే ఇంటికి తెచ్చిపెట్టుకోండి. ఈ ఐదు మొక్కలు ఉన్నవారు వాస్తు ప్రకారం వాటిని సరైన దిక్కులో నాటారో లేదో చూసుకొని సరి చేసుకొని సకల సంపదలను పొందండి. వాస్తు నియమాలను పాటిస్తే మీ జీవితం అంచెలంచెలుగా ఎదుగుతుంది, మీకు తిరిగే ఉండదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఐదు మొక్కలను ఇంట్లో నాటండి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.